భారతదేశాన్ని ఏదో ఒక విధంగా కబలించడానికి అనేక శక్తులు పోరాడుతుంటే ఆ శక్తులకి ఈ దేశంలో ఉన్నటువంటి వారే సపోర్ట్ చేస్తున్నారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్, జనవరి ఫస్ట్ ఆ నైట్ ఏదైతే ఉందో ఆ నైట్ అలాగే ఆ నలభై ఎనిమిది గంటల్లో ఏదైనా జరగవచ్చు అన్న విధంగా ఇప్పుడు ఢిల్లీ పోలీసులు అయితే కొన్ని భారీ ఆపరేషన్లు చేపట్టి అక్కడ వాటి యొక్క దీన్ని కనుగొన్నారు. ఇప్పుడు రెండు వందల ఎనభై ఐదు మందిని అదుపులోకి తీసుకుంటే భారీ డ్రగ్స్ తో పాటు ఆయుధాలు, అంటే కలకలం సృష్టించడానికి కాదు, పెద్ద భారీగానే ప్రాణ నష్టం సృష్టించడానికి ఇక్కడ ప్రణాళికలు జరుగుతున్నాయని ఈ రెండు వందల ఎనభై ఐదు మందిని కూడా పోలీసుల స్టైల్లో ఎంక్వైరీ చేస్తే మొత్తం చాలా వరకు బయటపడుతున్నాయి. అయితే కేవలం ఢిల్లీ మాత్రమే కాదు, అహ్మదాబాదు, లక్నో, ముంబై, హైదరాబాద్ ఈ నగరాల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ భారీ ఆపరేషన్లు చేపట్టకపోతే వాళ్ళు ఎటువంటి ప్లాన్లు చేస్తున్నారో కూడా తెలియడం లేదు. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ థర్టీ ఫస్ట్ జనవరి ఫస్ట్. ముఖ్యంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ విపరీతంగా చాలా మంది మద్యం ఇలా రకరకాలుగా చాలా మంది సామాన్యులు కూడా ఏదేదో మరి పిచ్చి పెట్టినట్లుగా కేకులు కూడా కట్ చేస్తుంటారు. మన ఆరోగ్యాన్ని చెడదొబ్బుకొని, మన డబ్బులు చెడదొబ్బుకొని ఈ పనికిరాని సంస్కృతిలో మునిగిపోయాం మనం అందరం. కాబట్టి దీని నుంచి కొంచెమైనా దూరంగా ఉండడమే కాకుండా ఇలాంటి అసాంఘిక శక్తులకు కూడా మనం అవకాశం ఇవ్వకుండా ఉండాలి. కేవలం పోలీసులు లేకపోతే ప్రభుత్వాలు కాదు, మనం కూడా బాధ్యత వహించుకోవాలి. అంటే జస్ట్ మన దగ్గర ఉన్నంత వరకు ఆర్థిక దోపిడీకి మనం గురవ్వకుండా చూసుకోవాలి.